సాయి నామము సుందరతరము హాయిగొలుపు మధుమందిరము.
ఒకరోజు కాకాసాహెబ్ దీక్షిత్ భాగవత పారాయణ పూర్తయ్యాక సాయిబాబాతో, బాబా, నన్ను ఈసారి వ్యాఖ్యానాలతో కూడిన భగవద్గీత పఠించమంటారా అని అడిగాడు. అప్పుడు బాబా, వద్దు, నీవు భాగవతము భావార్థ రామాయణాలే ఇంకా లోతుగా చదువు. ఊరికే చదివితే చాలదు, వాటిని బాగా మననం చేసి వాటి ప్రకారము ఆచరించుము అని ఆదేశించారు. పూర్వ సంస్కారాలకు తగిన సద్గ్రంథాలు పారాయణ మననం చేస్తేనే ప్రయోజనం ఉంటుంది. అలా కాక స్వతంత్రించి మనకు తోచిన గ్రంథాలు చదువుతుంటే ప్రయోజనం ఉండదు సరికదా, అవి మన పూర్వ సంస్కారానికి సరిపడనప్పుడు మనకున్న సంస్కారాలను కూడా వికలం చేస్తాయి. అటు తర్వాత మన సంస్కారానికి తగిన గ్రంథం చదివినా అంతటి ఫలితము ఇవ్వజాలదు. ఈ విషయాన్నే బాబా స్పష్టపరిచారు. సాయినాథ్ మహారాజ్కి జై.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ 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 సాయి జయ జయ సాయి.